నేను SRIKAKULAM జిల్లా జి సిగడాం మండలం, మాది దవళ పేట గ్రామం. నేను కంచరాన సూరన్నాయుడు. నేనేమో ఒక 3 సంవత్సరాల నుండి ఈ సేంద్రీయ పద్ధతిలో వ్యవసాయం చేస్తున్నాను నేను. అయితే ఈరోజు ఏమైందంటే ఈ సేంద్రీయ పద్ధతిలో వ్యవసాయం చేయడం వల్ల నేనేమో నా చేనుకి 10 ఎకరాలకి ఈరోజేమో ఈ డ్రోన్ సాయంతో జిల్లోడు ద్రావణము, అలాగే జీవామృతము, ఈ రెండాటినేమో ఈరోజు నేను పిచికారీ చేయించడానికి కోసమని డ్రోన్ సహాయంతో దీన్ని ఎందుకు ఉపయోగిస్తున్నామంటే ఈరోజున్న లేబర్ ఖర్చు ఇవన్నీ తగ్గటానికి, తక్కువ టైంలో ఎక్కువ పని అవటానికి డ్రోన్ సహాయంతో ఏమో నేనేమో ఈరోజు నేను నాకున్న 10 ఎకరాల్లో ఈ పిచికారీ చేయిస్తున్నాను. దీన్ని పిచికారీ చేయించడం వల్ల నాకేంటంటే ఈ సూక్ష్మ పోషకాలు పెరుగుతాయని, అలాగే చేను ఏపుగా పెరగటానికి, అలాగే అంటే ఇప్పుడు ఏదైతే మనము ఈ చీడపీడల నివారణకి, అలాగైతే ఏదైతే మనం ఏంటంటే యూరియా వాడకం తగ్గించి భూమిని సారవంతం చేయాలి అన్న దృక్పథంతో నేను ఈ ద్రవజీవామృతము, ఈ తర్వాత ఈ జిల్లోడు ద్రావణము, ఈ సేంద్రీయ పద్ధతిలో నేను రసాయనాలు తయారు చేయించి నేను వాడడం జరుగుతుంది. అలాగే నేనేంటంటే మా గ్రామంలో ఇప్పుడు ఇవేమో 200 లీటర్లు సుమారు తయారు చేయించాను. నేను ఒక 100 లీటర్లు వాడుతున్నాను. ఇంకా నా పక్కన ఉన్న రైతులతో కూడా నేను వాడించి ఈ భూమి యొక్క సారవంతం పెంచడానికి, ఈ ఎరువులేమో వాడకం తగ్గించడానికి, భూమిని సారం చేయడానికి ఈ కార్యక్రమంలో నేను చేస్తున్నాను. నాకు ఈ సేంద్రీయ పద్ధతిలో ఈ మాకున్న ఈ మండల టీము, జిల్లా టీము వీళ్ళ సహాయంతో నేనేమంటే గత 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. అలాగే PMBS చేశాను. అందుకే నా చేను ఏంటంటే పక్క వాళ్ళకంటే నాకు పచ్చగా ఉంటుంది. అలాగే ఈ విధంగా నేనేంటంటే ఇప్పుడేమో ఎరువులు తగ్గించడానికి, అలాగే భూమి సారవంతం చేయడానికి, అలాగే లేబర్ ఖర్చు తగ్గించుకోవడానికి, లేబర్ దొరకని తక్కువ టైంలో ఎక్కువ పని చేయించుకోవడానికి నేను ఈ డ్రోన్ సహాయంతో ఈరోజేమో ఈ పిచికారీ చేయిస్తున్నాను. నమస్కారం.
ఎప్పుడు తెలుసా?